ఏంటి నన్ను పిలుస్తున్నావా మీ ఊరు తరపున?
ఫోటోలు మేము పెడతాం కదండి, అందుకే.
ఆంజనేయ గారు బాగున్నారా?
ప్రార్థిస్తున్నాను. శ్రీ స్వామి యోగేశ్వరానందగిరి విశ్వశాంతి శ్రీమతి కనుమూరి అన్నపూర్ణమ్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు మరి బాపిరాజు గారితో చేసి అసలు వారిద్దరిని వారి ఏ సభకైనా సరే వారిద్దరు కూడా ఒకటేసారి వస్తారు. కరతాళధ్వనులతోటి అన్నపూర్ణమ్మ గారు ఎంతో మందికి వైద్య విశేషాలు చేయటం కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల క్షేత్రంలో దర్శన విశేషాలు చేయించడం కానీ ఎన్నో చేసినటువంటి మహనీయురాలు. రామలింగరాజు గారు యొక్క విశేషాలతోటి ఎన్నో సేవా కార్యక్రమాలే కాక పద్మ గొట్టిముక్కల వారి కండువాతోటి, దివ్య గారు పూలమొక్కతోటి వారిని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను. గమనిస్తారు పద్మ గారు, గొట్టిముక్కల దివ్య గారు.
ప్రమాణో శోభాపరాధాः ఏతస్తపత్నానపదే భవంతస్రాజ్ఞాముపవాసామహేతాన్ వసవో రుద్రాదిత్యావపరిస్పృశన్నోగ్రం చేత్తారమతిరాజమక్రన్ అర్వాంచమింద్రమవతో హవామహే యోగోజిద్ధనధిదశ్వజిద్యः ఇమన్నో యజ్ఞం విహవే జజస్వాస్య కుర్వో హరివో మేదినత్వా దేవీం వాచమజనయంత దేవాస్థాం విశ్వరూపాః పశవో వదంతి सा नो मन्द्रेशमोर्जन्दुहानाधेरुर्वागस्मानुपसुष्टुतयितो अयं मुहूर्तः शुभमुहूर्तो अस्तु।
బాపిరాజు గారు, మంత్రివర్యులు వర్మ గారు, పెద్దలు కూడా జ్యోతి ప్రకాశనం చేస్తున్నారు.
शुभमुहूर्तकाले सूर्यादीनां नवानां ग्रहाणामत्यन्त आनुकूलताफलसिद्धिरस्तु। प्रजापतेन त्ववेदान्यन्यो विश्वा जातानि परिता बभूव। यत्कामास्ते जुहवस्तन्नास्तु वयग्विष्यामपतयोरयीणाम् समाग्नीनां त्वा ఉద్దీభ్యస్వజాతవేదో భద్రం నరరతిర్మమ పశోకస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశ. జ్యోతిష్వేన్వా సాధయామి జ్యోతిర్వదేత్వా సాధయామి. आपो विष्ठामयो भुवस्तान ऊर्जे दधातन महेरणाय चक्षसे यो वः शिवतमो रसस्तस्य भाजयते अनः उशतीरिव मातरः तस्मा अरङ्गमामभोजस्य क्षयाय जन्वथ आपो जनयथाशनः। उद्दीभ्यः स्वजातवेदो भग्नन्नर्जन्मम सर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः। तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्। सम्राजं च विराजं चाभिश्रेर्यातना गृहे लक्ष्मीराश्रयामुखे तया मासगो सृजामसि। हर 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 नमः पार्वतीपतये हर हर महादेव हर गोविन्द गोविन्द। आत्मवीक्ष नमस्कारान् समर्पयामि। देवताः सर्वाभिरेवैनं देवताभिरुद्धरति यावतीर्वै देवतास्ताः सर्वा वेदमिति ब्राह्मणे वसन्ति। तस्मात् ब्राह्मणपुरुषश्चतेन्द्रिय आयुष्येव त्रिये प्रतिष्ठति। रोचनो रोचमानः शोभनः शोभमान कल्याणः।
బ్రహ్మశ్రీ చందూరి ప్రకాశ శర్మ గారు, బ్రహ్మశ్రీ చందూరి నిఖిల్ శర్మ గారు.
వస్తే బాగుంటుంది. అయినా ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. జనరల్గా అంటే ఈ పెద్దల్ని ఈ రకమైనటువంటి కార్యక్రమంలో నేను ఎందుకంటే ప్రప్రథమంగా వర్మ గారు నేను ఇటువంటి కార్యక్రమంలో ఎప్పుడూ పాల్గొనలేదు. గతంలో వెళ్ళాను కానీ ఓ ఓన్లీ హోమ్కి, కానీ ఇలాగ సభలో పాల్గొనడం ఎప్పుడు జరగలేదు. ప్రత్యేకంగా రావటానికి కారణం వీరు ఆ బిడ్డల యొక్క బిడ్డలు ఉన్నారో లేదో, అలా మన బిడ్డలు కన్నామో లేదో అని మర్చిపోయి ఇక్కడ సుఖంగా ఉండటం అనేది నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎంత ఆశ్చర్యం అంటే, ఎందుకంటే మన బిడ్డల్ని మన బిడ్డలు ఏం చేస్తారు ఈ సృష్టిలో? తల్లి తల్లిదండ్రులు కూడా తన బిడ్డల కోసం, అంటే దేశం కోసం బతుకుతాం, సమాజం కోసం బతుకుతాం, ప్రకృతి కోసం బతుకుతాం. కానీ బిడ్డలకి చూడటం అనేది ఒక ప్రాధాన్యత, ధర్మం కూడా. అటువంటి బిడ్డల్ని కనిపెట్టి చూస్తే అటువంటి బిడ్డలో తల్లి ఎక్కడుందో తండ్రి ఎక్కడుందో తెలియకుండా దేశంలో విదేశంలో అనేక పదవుల్లో అనేక పోటీల మధ్య మునిగిపోయి ఈ రోజుల్లో వీళ్ళకి వదిలేశారంటే నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ ఇక్కడ చూస్తే అలా ఆ బిడ్డల సంగతి మర్చిపోయి వాళ్ళు ఈ రకంగా వీళ్ళు చేసిన సేవలకే వాళ్ళ జన్మని అంటే ఆధ్యాత్మికంగా అటు కేవలం టైం భోజనం చేయటమే కాదు, యోగా చేస్తూ ఒక ప్రార్థన చేస్తూ ఒక ఆదర్శమైనటువంటి జీవితం. ఆఖరి నిజంగా వాళ్ళకి స్వర్గానికి దారి, చనిపోయాక ఎవరు స్వర్గంలో ఉంటాడో నాకు తెలియదు, కానీ మీరు ఆ ముసలోళ్ళకి స్వర్గదర్శనం చూపుతున్నారని నాకు అనిపిస్తాను. అన్నీ మర్చిపోతున్నారు వాళ్ళు. అందుకని మీకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషం అనిపించింది. సతీమణి అయితే ఆవిడ ఎప్పటి నుంచో సమాజానికి సేవ చేసుకుంటా, అంటే విశేషం ఏంటంటే నాకంటే ఆవిడ ఎక్కువ గౌరవం సంపాదించేసుకుంది. అసలు జనరల్గా పాలిటీషియన్ అంటే భార్యను పొగిడినా కూడా ఏడుస్తాడు రాజకీయ నాయకుడు. అటువంటిది భగవంతుని దేవ దాన్ని చూసి ఏడవకుండా బతుకుతున్నాను. అలాగే ఆవిడ పుణ్యం అంట ఇప్పుడు వర్మ గారిని చూసి కూడా అలా ఆనందపడుతున్నాను. నాకేంటి, ఈవిని చూసి ఎలా గర్వపడుతున్నాను, ఆయన చూసి ఎలా గర్వపడుతున్నాను. నాకు ఈర్ష్య లేదు. ఏ గవర్నమెంట్ ఉన్నా ఏ నాయకుడు ఉన్నా వాళ్ళు ఎన్నో పూర్వజన్మ సుకృతం. ప్రత్యేకంగా వాళ్ళ తండ్రి గారు స్వర్గస్థులైనప్పుడు చూశాను. వాళ్ళ కుటుంబం యొక్క సంస్కారాన్ని చూసి ఆశ్చర్యపోయాను. ఆ కుటుంబంలో ఉన్న ఐక్యమై ఐక్యత, వాళ్ళ తండ్రి చూసినటువంటి ఆదర్శ జీవితం, ఓహో ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నాను. అయితే వచ్చినటువంటి పదవులు కూడా చక్కగా సమాజానికి ఉపయోగపడుతూ, మనిషి కూడా చూస్తే ఎంత నీట్గా ఉంటారు మీకు తెలుసు. వర్మ గారు ముఖం మీద బొట్టు కట్టు, ఆ బిహేవియర్ నిజంగా ఆయన ఇచ్చిన భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని, ఆ పార్టీ ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ సమాజానికి ఎలా మరి రెండు కోట్ల రూపాయలు విలువ చేసేది ఆ కార్యక్రమం ఏంటది, మన డయాలసిస్ సెంటర్ రెండు శంకుస్థాపన భూమి పూజ చేసి వచ్చారు. ఆ డయాలసిస్ వల్ల ఎంత ఇబ్బంది పడతారో, డబ్బులు కట్టలేక ఎలా మరణిస్తారో, నరకం అది. డయాలసిస్ చేసుకోలేకపోతే నరకం. ఎప్పుడు చచ్చిపోదామని కోరుకుంటాడు ఆ పేషెంట్. ఆ డయాలసిస్ చేశాక బతకాలని కోరుకుంటాడు. అటువంటి కార్యక్రమాన్ని మీరు స్టార్ట్ చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నాకున్నటువంటి వృత్తాభక్తిగా, నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను కూడా మీకు మీకు కూడా మీ ఎమ్మెల్యేలు కానీ, ప్రత్యేకంగా మంత్రి గారు కానీ, మీ కూడా ఏ రకమైన పని ఉన్నప్పుడు కూడా మీ అభిమానిగా, మీ సోదరుడిగా మీ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటానని మనస్ఫూర్తిగా చెబుతున్నాను. ఎందుకంటే బంగారు పళ్ళానికి కూడా గోడ అడ్డు కావాలి. ఈ బంగారు పళ్ళానికి నేను గోడగా పనిచేస్తానని మనం చేసుకుంటున్నాను. కాబట్టి ఇంకెక్కువ నేను మాట్లాడకూడదు. మినిస్టర్ గారు ఉన్నారు, ఇంకా పెద్దలు ఉన్నారు. ప్రత్యేకంగా సత్యనారాయణ రాజు గారు, మీ భీముడు గారు, నిజంగా మీ ఇద్దరిని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. ఇవాళ ఏమైనా రాను, నాకు ఇవాళ ఇంకో ఫంక్షన్ ఉంది అక్కడ నిన్న. అయితే మీ ఇద్దరు పిలిచిన తర్వాత రాకపోతే జీవితాంతరం మీ మొహం చూడటానికి భయపడతానుంది. ప్రత్యేకంగా అన్నపూర్ణ ప్రోత్సాహం చేసింది. ఆ ఇద్దరు పిలిచాక రాకపోతే తప్పు అంది, అందుకని వచ్చాను. నా అదృష్టంగా భావిస్తున్నాను. వచ్చిన మట్టికి కష్టపడి వచ్చినా ఇవాళ మట్టికి ఆనందపడుతున్నాను. ఈ కార్యక్రమం పాల్గొంటున్నాను. చాలా సంతోషం. శుభం.
చెప్పి ముగిస్తాం. ఈ ఈ ఆర్గనైజేషను రిజిస్ట్రేషన్ అయ్యి సుమారుగా పదిహేను సంవత్సరాలు అయింది. అంత మునుపు కొంతమంది దీన్ని రన్ చేసినప్పటికి కూడా అది సవ్యంగా చేయలేకపోవటం వలన ఊరు పెద్దలందరూ కలిపి దీన్ని మళ్ళీ రీవైటలైజ్ చేయాలన్న ఉద్దేశంతో ఏం చేశారంటే, ఊర్లో ఉన్నటువంటి అన్ని కుల అన్ని కుటుంబాల నుంచి ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసి ఒక కమిటీ కింద ఫామ్ చేశారు. అది రెండు వందల పదిలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అదే స్వామి యోగీశ్వరానందగిరి విశ్వశాంతి వృద్ధుల సంక్షేమ సంఘం. ఈ సంక్షేమ సంఘం యాక్చువల్గా మనం మీరు స్టార్ట్ చేసేటప్పటికి ఎనిమిది నుంచి పది మంది ఉండేవారు. అటువంటిది తర్వాత దీనికి ఆ పరిస్థితుల్లో పాత ప్రెసిడెంట్ గారు, తర్వాత మన రాంబాబు గారు, చాలామంది పెద్దలు ఏం చేశారంటే దీన్ని మళ్ళీ దీనికి ఒక పద్ధతిని తీసుకురావాలనే ఉద్దేశంతో వ్యవహరించడం జరిగింది. అప్పుడు మన వర్మ గారు, శ్రీ భూపతిరాజు ఆనంద స్వరూప వర్మ గారు నెలకి పదివేలు ఇచ్చి వారి వారి పది మందిని కూడా పోషించినటువంటి వ్యక్తి ఆయన. ఆయనను మర్చిపోలేము మనం. దీనికి జీవం ఎవరు అంటే ఆనంద స్వరూప వర్మ గారే. వాస్తవానికి వారికి మా సంస్థ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు అర్పిస్తున్నాను. తర్వాత నేను రెండు వేల పదకొండులో దీంతో అనుకోకుండా అసోసియేట్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతున్నాను. ప్రతి నెల ఇంత అని చెప్పేసి నేను పదమూడు వేలు చొప్పున ఇస్తూ ఇలాగా ఇది చేస్తూ వచ్చాను. ఇప్పుడైతే మాత్రం ఈ బిల్డింగ్ అయ్యి కూడా చేయడానికి మేము కృషి చేశాం. అందులో కొద్ది ఎక్కువ పాత్ర నేను తీసుకున్నాను. దానివల్ల ఏంటంటే ఎక్కువగా సత్యనారాయణరాజు గారు సత్యనారాయణరాజు గారు అంటూ ఉంటారు. కాకపోతే నేను ఒక్కడే చేసింది కాదు, ఎంతోమంది సమిష్టి కృషితో చేసినటువంటిది ఇది. వారందరూ సహకారం లేకపోతే ఇది చేయలేమని సవినయంగా మనవి చేస్తూ, యాక్చువల్గా ఇది స్టేజ్కి రావడానికి ఎంతోమంది సహకారం, అందులోనూ మన మినిస్టర్ గారు అయినటువంటి వర్మ గారు మాకు ఎంతో సహకారం అందించడానికి ఇది చేశారు, హామీ ఇచ్చారు. వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు అర్పిస్తూ, ఇకపోతే ఈ సోషల్ సర్వీస్ అనగానే అన్నపూర్ణమ్మ గారిని పేరు ఎత్తకపోతే అది పరిపూర్ణత రాదు. ఆ మాటకి అది సోషల్ సర్వీస్ అనే మాటకి పరిపూర్ణత రాదు. ఆవిడ చేసిన సర్వీసులు అందరికీ తెలుసు. అయినప్పటికీ చిన్నగా ఒక రెండు ముక్కల కింద చెప్తాను, రెండు మాటల కింద చెప్తాను. మేము ఎప్పుడన్నా బాపిరాజు గారి దగ్గరికి ఏదైనా పని మీద వెళితే కాసేపు అక్కడ కూర్చునేవాళ్ళం. కూర్చున్న తర్వాత లోపల నుంచి కాలు వచ్చేది. లోపల నుంచి పిలుస్తున్నారు ఏంటి అని అనుకున్నాను. వెళ్ళగానే మాకు భోజనాలు ఏర్పాటు చేసి వారి పక్కన కూర్చోబెట్టుకుని ఆ భోజనాలు అయిన తర్వాత బాపిరాజు గారు కారు ఎక్కించుకుని మమ్మల్ని తీసుకెళ్ళి మా పని చేసి మళ్ళీ మమ్మల్ని అక్కడ దింపేవారు. అంటే అలా సర్వీస్ చేసినటువంటి వాడిని నేను నిజంగా చూడలేదు. నాకు నాకు తగినటువంటి వ్యక్తుల్లో అటువంటి అద్భుతమైన వ్యక్తి వారు, ఆ ఫ్యామిలీ. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి సదా వారిని ఇది దీవించాలని, వారికి మహోన్నతమైనటువంటి ఇవి వారు అనుగ్రహించాలని భగవంతుడిని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఆశ్రమంలో నూతన భవన ప్రారంభ గౌరవించదగినటువంటి వ్యక్తి అయినటువంటి శ్రీ కనుమూరి బాపిరాజు గారికి, వారి వారి సత్యమని సామాజిక సేవలో ముందున్నటువంటి స్త్రీమూర్తి అయినటువంటి సోదరి అన్నపూర్ణమ్మ గారికి, అదేవిధంగా ఈ ఆశ్రమ నిర్వహణలో కీలకమైనటువంటి బాధ్యత తీసుకున్నటువంటి బొత్తురాజు సత్యనారాయణరాజు గారికి, వెంకటేశ్వర వెంకట భీమరాజు గారికి, జీకేఎఫ్ గోపి గారికి, ఆనంద శ్రీనివాసరాజు గారికి, ఉద్దరాజు శ్రీనివాసరాజు గారు, అదేవిధంగా సీతారామరాజు గారు రైల్వేలో ఉన్నతాధికారి పనిచేసినటువంటి వ్యక్తి, డాక్టర్ గోపాలరాజు గారు, రామలింగరాజు గారు, ఆనంద స్వరూప్ వర్మ గారు, ఝాన్సీ గారు, అలాగే కలిదిండి గోపాలకృష్ణరాజు గారు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తూ ఉన్నా. ఈవేళ ఇక్కడ నిర్మించుకున్నటువంటి ఒక నూతన భవనం ప్రారంభోత్సవం అనేది ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఇది ఒక కమర్షియల్ యాంగిల్లో నిర్మించినటువంటి వ్యాపారం చేసేటువంటి సంస్థ కాదు. ఏదైతే వృద్ధుల ఆశ్రమాన్ని సరైనటువంటి పందాలో సక్రమైనటువంటి పద్ధతిలో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ భవిష్యత్తులో దాని మనుగడ కొనసాగించాలి అంటే దానికి ఏదో ఒక ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో నిర్మించినటువంటి భవనం ఇది.
నేను కూడా ఈ ప్రాంగణాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఈ భవంతిని చూసి ఎంత చక్కటి భవనం నిర్మించారు అంటే, ఈ సందర్భంగా సహకరించినటువంటి దాతలకు కానీ, నిర్మాణంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు కానీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నాను. నాకు చాలా చెప్పారు, సత్యనారాయణ గారు చెప్పారు, చంద్రాజీ గారు చెప్పారు. ఎప్పుడో పంతొమ్మిది వందల పదిహేను యోగేశ్వరానంద స్వామీజీ గారు ఆశ్రమం ఏర్పాటు చేస్తే ఆ తరువాత కాలంలో దాన్ని వృద్ధుల ఆశ్రమంగా మార్చి రెండు వేల ఎనిమిది నుండి కూడా క్రియాశీలకంగా ఇక్కడ పనిచేస్తున్నాము అనేటువంటి విషయాన్ని. పది మంది వృద్ధులతో ప్రారంభమైనటువంటి ఈ వృద్ధాశ్రమం ఈవేళ అధునాతన సౌకర్యాలు సమకూర్చుకుని తొంభై ఐదు మందికి చేరింది అంటే ఆశ్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నారు అనేటువంటి దానికి ఒక చక్కటి ఉదాహరణ. అయితే ఇక్కడ సంఖ్య పెరగాలి అని మనం కోరుకోకూడదు. ఇదేమి పాఠశాల కాదు. విద్యార్థుల సంఖ్య పెరిగినట్టు వృద్ధాశ్రమంలో సంఖ్య పెరగడం అనేది ఒక చెడు సంస్కారానికి, సాంప్రదాయానికి ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తాను. ఇందాక పెద్దలు బాపిరాజు గారు చెప్పారు, నాతో మాట్లాడతారు వారానికి రెండు సార్లు మూడు సార్లు. నువ్వు అక్కడ అలా విధంగా పనిచేయి, నువ్వు ఈ విధంగా పనిచేయి, లేకపోతే నువ్వు అక్కడ పనిచేసే విధానంలో మార్పు తెచ్చుకో అంటే నాకు కూడా రాజకీయాలు అతీతంగా ఆయన మీద గౌరవం ఉంటుంది కాబట్టి ఆయన ఫోన్ ఎత్తలేకపోయినా తిరిగి ఆయన కాల్ చేసి ఆయన సలహా తీసుకుంటాను. ఈవేళ ప్రపంచం చిన్నదైపోయింది. వృద్ధాశ్రమంలో ఒక మంచి కాన్సెప్ట్ ఉంది, ఒక చెడు కాన్సెప్ట్ కూడా ఉంది. ఒకప్పుడు మనకి ఒకే కొడుకు అవ్వచ్చు, లేకపోతే ఒకే అమ్మాయి అవ్వచ్చు, లేకపోతే సంతానం లేకపోవచ్చు. మన పిల్లలు మన కళ్ళెదురుకుండా ఉపాధి ఉండేది మన మండలంలో, మన జిల్లాలో, మన రాష్ట్రంలో. ఇవాళ గ్లోబల్ ప్రపంచంలో ప్రపంచంలో ఎక్కడ ఏ మూలకైనా కానీ పని చేసుకునేటువంటి అవకాశాలు పెరిగిపోతాయి. అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, ఎక్కడికైనా ఏ మూలకైనా. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల పరిస్థితి అనేటువంటి ఒక ఆలోచన. అది ఒక యాంగిల్. ఇంకోటి, కళ్ళెదురుగుండానే సంతానం ఉండి సర్వ సౌకర్యాలు అనుభవిస్తూ భార్య బిడ్డలతో తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసి వృద్ధాశ్రమంలో జాయిన్ చేసేటువంటి సంస్కృతి. రెండింటికి చాలా తేడా. అంటే ఎవరైతే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఉన్నారో వారి తాలూకు బాధ్యతని మనం విస్మరిస్తున్నాం అనేటువంటి సంగతి సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. తల్లి గర్భం నుండి బయటకు వచ్చి నుండి నీ ఆలన పాలన చూస్తూ విద్యాబుద్ధులు నేర్పించి నువ్వు ఇంతటి వ్యక్తి అవ్వడానికి సర్వం త్యాగం చేసినటువంటి తల్లిదండ్రులని దగ్గరగా ఉండి కూడా భారమయ్యారనేటువంటి ఆలోచన. వృద్ధాశ్రమంలో జాయిన్ చేసేస్తే వారానికో పది రోజులకో వెళ్ళి పళ్ళు పలహారాలు ఇచ్చేస్తే మన బాధ్యత తీరిపోద్ది అనేటువంటి ఆలోచన ఇవాళ సమాజంలో పెరిగిపోయింది అనేటువంటి విషయాన్ని సందర్భంగా దీని నుండి మనమంతా కూడా బయటికి రావాలి. దయచేసి అభినందించాలి. ఇవాళ నేను చాలా చోట్లకి వెళ్తూ ఉంటాను. సిటీస్లో చాలా మంచి సౌకర్యాలతో ఒక two bedroom flat, old age homes గురించి మాట్లాడుతున్నాం. ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేది చెడ్డ కాన్సెప్ట్ కాదు, కానీ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ పేరుతో మనందరూ కూడా మన బాధ్యతను విస్మరిస్తూ ఉన్నాం అనేటువంటి ఆలోచన మాత్రం గుర్తు చేస్తుంది. నేను ఇందాక చెప్పా, ముందు పిల్లలు లేరు, కుటుంబంలో అన్నయ్య కొడుకులు తమ్ముడు కొడుకులు ఎవరు చూస్తారు, అక్కడ అమెరికాలో ఉంటాడు వృత్తిరీత్యా, లేకపోతే ఒకే కూతురు ఒకే కొడుకు ఎక్కడ అమెరికాలో ఆస్ట్రేలియాలో ఉంటాడు, వీళ్ళు అక్కడికి వెళ్ళరు. అండ్ పేరెంట్స్ అక్కడికి వచ్చి పర్మనెంట్గా ఉండలేరు, చూడటానికి నెల పదిహేను రోజులు రెండు నెలలు. వీళ్ళు చాలామంది వెళ్ళి ఉంటారు మీ పిల్లల దగ్గరికి. కొడుకు అమెరికాలో ఉన్నాడు, సర్వ భోగాలు అనుభవిస్తున్నాడు, నాన్న నాన్న రా అంటే ఆడి బాధ్యత ఏంటంటే ఒకసారి నాన్నకి అమ్మకి అమెరికా తీసుకెళ్ళి చూపెట్టేస్తే మన బాధ్యత వదిలిపోద్ది అని లెక్కలో ఆడుంటాడు. మనం ఏమనుకున్నామంటే కొడుకు అమెరికాలో ఉన్నాడు, ఒకసారి వెళ్ళి వచ్చేస్తే ఇక్కడ ఊళ్ళో వాళ్ళందరినీ కూర్చోబెట్టి వచ్చాక స్టోరీలు స్టోరీలు కింద చెప్పేచ్చాను మనం వెళ్తాం. అక్కడికి వెళ్ళాక పది రోజుల నుంచి వారం రోజుల నుంచి స్టార్ట్ అవుద్ది. ఎప్పుడు తిరిగి మన ఊరు వెళ్ళిపోదామా, మన గ్రామం వెళ్ళిపోదామా, మన ఊరు వెళ్ళిపోయి మన రచ్చబండ మీద కూర్చుందామా, మన తోటి వయసు వారితో మాట్లాడుకుందామా, ఎప్పుడు కబుర్లు చెప్పుకుందామా అనేటువంటి ఆందోళన. ఎవరు ఉండరు. రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు ఉందామని వెళ్ళిన వాళ్ళు పదిహేను రోజులు తిరిగి వచ్చినటువంటి వ్యక్తులు చాలామంది.
మీరు అక్కడ ఉండలేరు, పిల్లలు వచ్చి ఇక్కడ ఉండలేరు. అటువంటి సందర్భంలో ఈ కాన్సెప్ట్ యొక్క ఉపయోగం, ఇంట్లో ఒకళ్ళే ఉంటే ఇబ్బంది కాబట్టి ఆరోగ్యం ఏమైనా తేడా చేస్తే ఇందాక చెప్పారు, ఇవాళ గ్లోబల్ అంతా కూడా ఉన్నాం. ఒక ఇంటిలో నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే నలుగురు నాలుగు దేశాల్లో ఉన్నాం. ఆ రకమైనటువంటి సకల సౌకర్యాలు పెట్టి మంచి ఏసీ రూములు ఇచ్చి, డొనేషన్స్ ఇచ్చి, అంటే వారు వారి తల్లిదండ్రులని దూరంగా ఉండి దగ్గరుండి చూడకలేకపోతున్నామనే ఒక భావనతో సొసైటీలో ఈ విధంగా వృద్ధుల ఆశ్రమాలు నిర్మించి ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తులకి చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి ఒక భావనతో ఒక అటెండ్ అటెండెంట్ని ఇస్తారు, ఒక కారు ఇస్తారు, కారు ఉంచుతారు అందుబాటులో, డాక్టర్స్ ప్యానల్స్ ఉంచుతారు. ఎవరికి ఏ రకమైనటువంటి ఎమర్జెన్సీ వచ్చినా వెంటనే డాక్టర్ని పిలిపిస్తారు, తీసుకెళ్లాల్సి వస్తే హాస్పిటల్కి తీసుకెళ్తారు, దగ్గరుండి వైద్యం చేస్తారు. కొడుకో కూతురు అమెరికా నుంచి వచ్చే లోపు ఇక్కడ ఏమీ కూడా ఆటంకాలు ఆటంకాలు లేకుండా సర్వ్ చేసేటువంటి సంస్థలు ఉన్నాయి.